ఈ రోజు నిజంగా ఇంత నిండుగా ఈ సభని, ఈ నిరాహార దీక్ష సభని చూస్తుంటే చాలా ధైర్యంగా ఉంది. అంటే ఏదైనా ఇంత కలిసికట్టుగా పోరాటం చేస్తే సాధించలేనిది ఏది లేదు అని నిరూపించ నిరూపించేటట్టు కూడా ఇంత మందిని చూస్తుంటే నిజంగా చాలా సంతోషంగా ఉంది, ధైర్యంగా కూడా ఉంది. ఆ, చాలా మంది అనుకుంటూ ఉంటారు గౌండ్లు చాలా అంటే కొన్ని లక్షల మంది ఉన్నారు, కానీ వాళ్ళల్లో అంటే ఎక్కడోళ్ళు అక్కడే వర్క్ చేస్తారు, యూనిటీ లేదు అని అక్కడక్కడ అక్కడక్కడ మాట్లాడుకుంటారు. కానీ వాళ్ళకున్నంత యూనిటీ ఎవరికీ లేదు. ఇక్కడ ఇంతమంది అన్నదమ్ముల్ని చూస్తే అర్థమవుతూ ఉంటుంది మనకు ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ లో కాంగ్రెస్ ప్రభుత్వం గెలవాలి అనే ఒక ఉద్దేశంతో హామీలకి హామీల మీద హామీలు, ఎన్నో హామీలను కురిపించింది. అందులో ఒక హామీ మన జనగామ జిల్లాకు మన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మనందరికీ కూడా ఆదర్శం. మనమందరం ఈ రోజు ఇలా బయటికి వచ్చాము, ఇలా నిలబడ్డాము, ఇంత ధైర్యంగా ఉన్నామంటే ఆయన మనకిచ్చిన మనకు చూపించిన దారి, ఆ దారిలో మనం నడుస్తున్నాము. ఆయన పేరు పెట్టాలని ఏదైతే మన డిమాండ్ ఉందో, ఈ గౌన్లని వాళ్ళ ఓట్లని మనం కొట్టేయాలి అంటే ఇదొకటి ఇదొక ఇదొక పాయింట్ అని చెప్పేసి ఆ రోజు ఏదో మాట ఇచ్చేశారు. మరి ఆ మాట ఇచ్చి ఇప్పటికీ సంవత్సరం నర నర గడుస్తోంది, ఇంతవరకు కూడా మరి ఎందుకు పెట్టలేదు? మరి ఇంతమంది ఆ గౌడ సోదరులు సోదరీమణులు వచ్చి ఇక్కడ నిరాహార దీక్ష చేస్తే గాని పెట్టే సోయి లేదా ఈ ప్రభుత్వానికని నేను క్వశ్చన్ చేస్తున్నాను.
జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్.
సో తప్పకుండా వెంటనే ఈ జనగామ జిల్లాకి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ పేరు పెట్టాలని డిమాండ్ చేస్తూ, మన ఇప్పుడు మన మంత్రులు కూడా ఉన్నారు, మన గౌడ మంత్రులు మా పొన్నం ప్రభాకర్ గారిని కూడా డిమాండ్ చేస్తూ విజ్ఞప్తి చేస్తున్నాము. మీరు మనకి రావాల్సిన హక్కుల్ని కానీ మనకి మనకి ఏదైతే మాట ఇచ్చి ఇంకా నెరవేర్చకుండా ఉన్న పనులన్నింటినీ కూడా త్వర త్వరగతిన మీరు చేయించాల్సిందిగా, మీరు బాధ్యత తీసుకొని చేయించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. శ్రీనివాస్ గౌడ్ గారు ఉన్నప్పుడు, మన సీనన్న ఉన్నప్పుడు ట్యాంకు బండు మీద సర్వాయి పాపన్న గౌడ్ పెద్ద విగ్రహం పెట్టడానికి జీవో కూడా తీసుకొచ్చారు. కానీ ఇప్పటి వరకు ఆ మాట కూడా ఏది ఎత్తట్లేదు, మర్చిపోయారు, అసలు ఆ మాటని కూడా మర్చిపోయారు. మరి గౌడ్లు తాడి చెట్టు మీదకి వెళ్ళి పడితే అంటే మన గౌడ వృత్తి ఎంత దారుణమైన వృత్తి అంటే, నేను కూడా అలా అలాంటి ఒక ఫ్యామిలీ నుంచి వచ్చిన బాధ బాధిత కుటుంబానికి చెందిన ఆడబిడ్డని. మా నా తండ్రి గారు కూడా తాడి చెట్టు మీదకి వెళ్ళి పడిపోతే చిన్న పిల్లల్ని పట్టుకొని నా తల్లి, నా తండ్రి, మా అమ్మమ్మ, తాత అందరూ కూడా ఎంత కష్టపడి మనం మనం ఎట్లా జీవితాన్ని ఎల్లదీస్తామనేది కూడా మనం అనుభవించి అనుభవపూర్వకంగా చాలా మంది ఉన్నాము ఇక్కడ. నేను నాతో పాటు ఇంకెంతో మంది ఉండుంటారు. అలాంటి కుటుంబాలు ఈ రోజు తాటి చెట్టు మీదకి వెళ్ళి పడితే వెంటనే పదివేలు ఇచ్చేటట్టు, వాళ్ళకి వైద్య సహాయం పదివేలు పంపించేటట్టు, ఒకవేళ చనిపోతే ఐదు లక్షల ఎక్స్గ్రేషియా అది రావడానికి టైం పడుతుంది కాబట్టి వాళ్ళు తాడి చెట్టు ఎక్కి కళ్ళు అమ్ముకుంటేనే, వృత్తి చేస్తేనే వాళ్ళ జీవన ఆధారం కాబట్టి వెంటనే కార్యక్రమాలు జరిపించడానికి కూడా ఇరవై ఐదు వేలు వెంటనే ఇచ్చేలాగా గత ప్రభుత్వం మనకి వెంటనే అమలు చేసింది. కానీ ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా ఎవ్వరికి అందలేదు. ఇవాళ కూడా నేను పొద్దున్న లేవగానే కళ్ళు తెరవగానే న్యూస్ చూస్తే చాలా బాధాకరమైన విషయం. ఇక్కడే జనగామ జిల్లాకి చెందిన ఒక అన్న తాడి చెట్టు మీదకి వెళ్ళి పడి చనిపోయాడని ఒక న్యూస్ చూసి నిజంగా చాలా బాధ అనిపించింది. అంటే రోజుకొక న్యూస్ రోజుకొక న్యూస్ చూస్తూనే ఉన్నాము. మరి ఇలాంటివి తప్పించడానికి మోకులు ఇస్తున్నాము, మీ మోకులు అందరికీ ఇచ్చేసాము సేఫ్టీ మోకులని అనౌన్స్ చేసి అనౌన్స్మెంట్ చేసుకుంది ప్రభుత్వం. ఎంతమందికి ఇచ్చారు? ఒక టెన్ పర్సెంట్ ఇచ్చుంటారు, ఇంకా నైన్టీ పర్సెంట్ టెన్ పర్సెంట్ కూడా ఇవ్వలేదా? వన్ పర్సెంట్ ఇచ్చిందంట. ఇంకా నేనే తప్పు చెప్తున్నాను, వాళ్ళని ఇంకా గొప్పగా చెప్తున్నాను నేను టెన్ పర్సెంట్ అని. సో హండ్రెడ్ పర్సెంట్ లో ఒక వన్ పర్సెంట్ ఇచ్చి మేము మొత్తం ఇచ్చేసాను అని చెప్పి చేతులు దులుపుకోవడం చాలా చాలా సిగ్గుచేటు ఇది ప్రభుత్వానికి. మరి ఏదైతే ఖచ్చితంగా అందరికీ సేఫ్టీ మోకులు ఇస్తానని మాట ఇచ్చి చాలా అంగరంగ వైభవంగా సభలు పెట్టి ఆ చాలా గొప్పలు చెప్పుకున్నారో, మరి ప్రతి ఒక్క గౌడన్నని కాపాడాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. ఎందుకంటే ఇన్ని లక్షల మంది గౌడ్లు ఓటేస్తేనే ఈ రోజు ఆ గద్దె మీద కూర్చున్నారు కాబట్టి తప్పకుండా అందరికీ సేఫ్టీ మోకులు ఇవ్వాలి. ఏదైతే పెండింగ్ లో ఉన్న మన ఎవరైతే ఎవరైతే చనిపోయారో వాళ్ళకి ఇవ్వాల్సిన ఎక్స్గ్రేషియా కూడా తొందరగా విడుదల చేయాలి. కొన్ని ఎన్ని కోట్లన్నా పన్నెండు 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 వందల కోట్లు అనుకుంటున్నాను, పన్నెండు కోట్ల పన్నెండు కోట్లు ఇప్పటికీ పెండింగ్ ఉంది. సో ఆ పన్నెండు కోట్లను కూడా తొందరగా రిలీజ్ చేయాలని, ఎందుకంటే మరి చాలా కష్టపడితే కానీ కుటుంబాలు గడవని పరిస్థితి. మా మా గౌడన్నలు ఒక్కొక్కరు కూడా ఎంతో కష్టపడి ప్రాణాలకు తెగించి ఆకాశం ఉన్నంత చెట్టెక్కి దిగి కళ్ళమ్మి కుటుంబాలు పోషించుకునే కుటుంబాలు ఇంకా చాలా ఉన్నాయి. అలాంటి కుటుంబాలకి ఖచ్చితంగా అండ కావాల్సిందే. ప్రభుత్వం ఏదైతే అబద్ధాలు చెప్పి ఈ గద్దె మీద కూర్చుందో ఇచ్చిన హామీలన్నింటినీ వెంటనే నెరవేర్చాలని నేను డిమాండ్ చేస్తున్నాను. నీరా తీసుకొచ్చుకున్నాం, నీరా పాలసీ, నీరా అని మొన్న చూసాం మనం. ఆ నీరాని కూడా, నీరా భవనం ఏదైతే కట్టుకున్నామో దాన్ని కూడా వేరే వ్యక్తులకి అండగట్టాలని చూశారు. మన అన్నదమ్ములందరం కూడా మళ్ళీ ఇలాగే ఫైట్ చేస్తే మనది మనకి గీతా కార్పొరేషన్ కి అప్పచెప్పారు. సో దయచేసి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం డిమాండ్ చేసి డిమాండ్ చేస్తున్నాను నేను, ఏదైతే మాట ఇచ్చిందో మన జనగామ జిల్లాకు సర్దార్ సర్వాయి పాపన్న పేరు పెట్టాలని మరొకసారి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ముఖ్యంగా ఒక మహిళగా నేను చాలా సంతోషపడుతున్నాను. బీసీ బిల్లు పెట్టినందుకు, ముఖ్యంగా థర్టీ త్రీ పర్సెంట్ మహిళా బిల్లును కూడా మేము సాధించుకున్నందుకు మన గౌడ మహిళలు కూడా ఎంతో చైతన్యం అవ్వాల్సిన సమయం ఇప్పుడు ఉంది. ఎందుకంటే రాజకీయ రంగాలలో కానీ, విద్యా రంగాలలో కానీ, ఉద్యోగాలలో కానీ మన మహిళలకు కూడా ఎన్నో అవకాశాలు ఉంటాయి. మీరందరినీ కూడా ప్రతి ఒక్కరిని నేను ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాను, మీ మీ పిల్లల్ని, మీ మీ భార్యల్ని ఎవరికైతే ఏ ఏ దాంట్లో ఇంట్రెస్ట్ ఉందో దాంట్లో ప్రోత్సహించి ముందుకు తీసుకొస్తే.